అండి. మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి మధురవాడ. ఈరోజు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం మన ప్రభుత్వం చేపట్టిందండి. దీనిలో భాగంగా మన పిహెచ్సి మధురవాడ జోన్ 2 లో ఉన్న పిహెచ్సి మధురవాడలో ఆల్ జీవీఎంసీ వర్కర్స్కి స్పెషలిస్ట్ సేవలు, ల్యాబ్ టెస్ట్లు, ఫార్మసీలో మందులు అందచేయడం అనేది జరుగుతుంది. మనకి సిహెచ్సి భీమిలి నుంచి ఏడుగురు డాక్టర్స్ రావడం జరిగిందండి. ఇందులో ఆర్థోపెడిక్స్, స్కిన్, ఆడవాళ్ళ గైనకాలజీ, జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్, ENT కూడా స్పెషలిస్టులు రావడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున ఓపీ కూడా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఓపీ స్టార్ట్ అయింది. అయితే ఇది గవర్నమెంట్ ఎందుకు చేపట్టిందంటే, జీవీఎంసీ వాళ్ళు, ఇప్పుడు మన శానిటేషన్స్ వర్కర్స్ అనే వాళ్ళు మనకి ఎంతో సేవలు అందిస్తున్నారు. దాని ప్రకారం వాళ్ళకి వర్కింగ్ ఎబిలిటీ పెంచి వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా ఫిట్గా ఉంటే మనకి మరింత సర్వీస్ అందిస్తారు అన్న దృక్పథంతో మనం వాళ్ళకి చేయగలిగే ఒక చిన్న సర్వీస్ ఇది. సో అందరూ జీవీఎంసీ వాళ్ళు, మన జోన్ 2 ఆఫీస్ వాళ్ళు, మన జోనల్ కమిషనర్ గారు, అలాగే డిఎంహెచ్ఓ గారు, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి డిసిహెచ్ఎస్ గారు, మన భీమిలి సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి వచ్చిన డాక్టర్లు, మన భీమిలి సిహెచ్సి సూపరింటెండెంట్ గారు అందరూ మాకు చాలా సహకరించారండి. ఈ మెడికల్ క్యాంప్ పెద్ద సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాము. Thank you. ఈ దీనిలో చెప్పేది ఏంటంటే, thank you to all the sanitation workers అండి. వీళ్ళు చేసే సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయి. మొన్న విజయవాడకు కూడా వెళ్ళి ఫ్లడ్స్లో సేవలన్నీ వాళ్ళు ఎంతో అందించారు. చాలా మంది కొంచెం సిక్ అయ్యారు కూడా. సో ఈ రోజు ఈ ఫెసిలిటీస్ అన్ని వాళ్ళు అవైల్ చేసుకుంటున్నారని అనుకుంటున్నామండి. ప్రెస్ కూడా thank you. ఒక 400 ఓపీ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఆల్రెడీ 100 మంది వచ్చారు, రిజిస్ట్రేషన్స్ అయిపోతున్నాయి. ఒక 400 మంది ఓన్లీ శానిటేషన్ వర్కర్సే వస్తారని ఆశిస్తున్నామండి. 63 టెస్టులు జరుగుతున్నాయండి. మన పిహెచ్సిలో రోజు జరుగుతాయి 63 టెస్టులును. 63 టెస్టులు మ్యాండేటరీగా అందరికీ చేస్తున్నామండి. అంటే ఏదో వ్యాధి ఉందని కాకుండా అందరికీ ఈరోజు మ్యాండేటరీగా టెస్టులు అనేవి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు బిజీగా ఉంటారు, అంత ఈజీగా వెళ్ళి చెప్పుకోలేరు కాబట్టి ఈ రోజు స్పెషల్గా వాళ్ళ గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా ఆడవాళ్ళకి చూడడం జరుగుతుంది. ఇందులో మా ఏఎన్ఎంస్, ఆశాస్, పిఎం పాలెం యూపీహెచ్సి వాళ్ళు అందరూ మాకు ఎంతో సహాయం చేస్తున్నారండి. బాంబే కాలనీ యూపీహెచ్సి వాళ్ళు కూడా.